చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం మండలంలో పార్టీలకు అతీతంగా ప్రజలందరూ ర్యాలీ నిర్వహిస్తూ కార్వేటి నగరం మండలాన్ని తిరుపతి జిల్లాలో కలపాలని నిరసన తెలిపారు. ఎన్నికలకు ముందు chandrababu naidu బాదుడే బాదుడు కార్యక్రమంలో మండల ప్రజలను ఉద్దేశించి వారి అవసరాలకు అనుగుణంగా కార్వేటి నగరం మండలాన్ని తిరుపతి జిల్లాలో కలుపుతామని హామీ ఇచ్చారని, అదే విధంగా యువగళం పాదయాత్రలో మంత్రి naralokesh మాట్లాడుతూ గంగాధర నెల్లూరు నియోజకవర్గంలోని కార్వేటి నగరం, వెదురుకుప్పం మండలాలను దగ్గరలో ఉన్న తిరుపతి జిల్లాలో కలుపుతామని హామీ ఇచ్చి కార్యాచరణలో ముందుకు రాలేదని ప్రజలు తమ ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం కార్వేటి నగరం మండలాన్ని తిరుపతి జిల్లాలో కలపలేదన్న ఆవేదనతో ప్రజలు మాట్లాడుతూ మా భవిష్యత్తు తిరుపతి జిల్లాలోనే మంచిగా ఉంటుందని, విద్యార్థులకు, రైతులకు వైద్య సదుపాయాలకు అనువుగా తిరుపతి జిల్లా ఉందన్నారు. ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే థామస్ పుట్టిన మండలానికి న్యాయం జరిగేలా తిరుపతి జిల్లాలో కలిపే చర్యలు తీసుకుంటామని ఆశిస్తున్నట్లు తమ ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.
కార్వేటినగరం మండలాన్ని చేర్చాలి, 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 చేర్చాలి. మంత్రి లోకేష్ గారి వాగ్దానాన్ని, మంత్రి లోకేష్ గారి వాగ్దానాన్ని, chandrababu naidu గారి వాగ్దానాన్ని, chandrababu naidu గారి వాగ్దానాన్ని, లోకేష్ గారి వాగ్దానాన్ని, కార్వేటినగరం మండలం
రాష్ట్రాన్ని కాపాడుకుంటారా లేదా? సిద్ధంగా ఉన్నారా లేదా? ఇక్కడికి వచ్చినప్పుడు వెదురుకుప్పం రోడ్డు ఒకటి వెడల్పు చేయాలన్నారు, తప్పకుండా చేస్తాం. కార్వేటి నగరం, వెదురుకుప్పం మండలాన్ని తిరుపతి జిల్లాలో చేర్చాలని చెప్పి అడిగారు. ఈ రెండు మండలాలు కూడా టుడా పరిధిలో ఉన్నాయి కాబట్టి అది కూడా ఏం చేయాలని వర్కౌట్ చేస్తాను. ఇంకో పక్కన
ఇప్పటికీ గంగాధర్ నెల్లూరులో వెదురుకుప్పం, కార్వేటి నగరం మండలాలు ఇప్పుడు తిరుపతి జిల్లాలో కలవాలని కోరుకుంది. అవునా కాదా? అవునా కాదా? బాబు గారు దీనికి హామీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన వెంటనే తిరుపతిలో కలుపుతామని కూడా ఈ సభాముఖంగా మీకు తెలుపుతున్నాం.
కార్యక్రమానికి విచ్చేసిన పార్టీలకు అతీతంగా కార్వేటినగరం మండల ప్రజలందరూ విచ్చేసి జయప్రదం చేశారు. ముఖ్యంగా విషయం ఏమంటే కార్వేటినగరం మండలాన్ని తిరుపతిలో చేర్చవలసిందిగా మా కార్వేటినగరం మండల ప్రజలందరి కోరిక. అదేవిధంగా కార్వేటినగరం మండలంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఎంతోమందికి సేవలు అందించారు. ఎన్నో పార్టీలకు పనిచేసి అన్ని విధాలుగా సహకరించినందున మా కార్వేటినగరంలో ఇప్పుడు ప్రస్తుతానికి ఉండేది ఒక DIET college, degree college, ITI, 50 పడకల హాస్పిటల్. కాబట్టి మా కోరిక మన్నించి కార్వేటినగరం మండలాన్ని తిరుపతి జిల్లాలో చేర్చినట్టు అన్ని విధాలుగా సదుపాయం మాకు కలుగుతుంది. వైద్య, విద్య, వ్యవసాయము అన్నిటికీ మాకు తిరుపతి జిల్లా 38 కిలోమీటర్లు, తిరుపతి 38 కిలోమీటర్లు ఉన్నందున ప్రతి ఒక్కటి ఏదైనా ఒక ఎమర్జెన్సీ అయినా కూడా 108లో పోవాలంటే మాకు తిరుపతికి దగ్గర. కాబట్టి మా కోరికను మన్నించి పెద్ద మనసుతో కార్వేటినగరం మండలాన్ని తిరుపతి జిల్లాలో చేర్చవలసిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన తిరుపతి జిల్లాలో మన కార్వేటి నగరాన్ని చేర్చాలని ఒక ర్యాలీ చేశాము. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్. మనము విద్యారంగం కానీ వైద్య రంగం కానీ ప్రతి ఒక్కటి మన తిరుపతి జిల్లానే మేము డిపెండ్ అయినాము. కాబట్టి ప్లస్ మన టుడా పరిధిలో కూడా మన కార్వేటి నగరం మండలం వస్తుంది కాబట్టి మన మండల అభివృద్ధి కూడా ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్క అభివృద్ధి కూడా ఆ ఫండ్స్ నుంచి కూడా మనం చేసుకోవచ్చు. అలాగే మన స్విమ్స్ కానీ రుయా హాస్పిటల్ కానీ తిరుపతిలో ఉంది కాబట్టి మన ప్రజలకు కూడా అది ఈజీ అవుతుంది. అలాగే మన విద్యారంగం తీసుకున్నాం అంటే ఎస్వి యూనివర్సిటీ, మహిళా యూనివర్సిటీ, పద్మావతి యూనివర్సిటీ అన్నీ తిరుపతిలో ఉంది కాబట్టి మనము మన విద్యార్థులకు కూడా చాలా యూజ్ అవుతుంది. అలాగే ఇంకోటి ఏమంటే ఉద్యోగవశాత్తు కూడా అందరూ తిరుపతికి వెళ్ళే అవసరం కూడా ఉంది కాబట్టి మనకి నాన్ లోకల్ కిందకు వస్తాం ప్రస్తుతానికి. ఇప్పుడు మన తిరుపతి జిల్లాలో చేర్చామంటే లోకల్ కిందకు వస్తాము, ఉద్యోగ అవకాశాలు కూడా ఎక్కువ వస్తాయి. అలాగే ఫ్యాక్టరీస్, కంపెనీస్ కూడా ఎక్కువ ఉంది. అది కూడా మనకు యూజ్ అవుతుందని ఆశిస్తూ, అలాగే మనకు రైతులకు కూడా మనం మామిడికాయలు ప్రతి గతంలో చూసినట్టు మన మామిడికాయ సమస్యలు కూడా ఎక్కువ ఉన్నాయి. ప్రతి ఒక్కరు అమ్మకానికి తిరుపతికి వెళ్తున్నారు. ఆ పరిష్కారం కూడా జరుగుతుందనే ఆలోచిస్తూ అందరూ ఇక్కడ చేరినాము. మనం దయచేసి మన ఎమ్మెల్యే గారికి కూడా మనం ఆల్రెడీ పత్రం ఇచ్చాము. సీఎం గారికి కూడా ఆల్రెడీ వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారము మనకి వరం ప్రసాదిస్తే మనం చాలా సంతోషిస్తాం మన అందరూ. అలాగే చెప్పినట్టు తిరుపతి స్వామి లడ్డు ఇస్తే ఎంత సంతోషంగా ఉంటుందో అలాగే మన జిల్లా, మన మండలం కూడా తిరుపతి జిల్లాలో చేస్తే అంతే సంతోషంగా ఉంటాము. ఇదే కోరికని మన్నించాలని, కోరికని తీర్చాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
ముఖ్యంగా గంగాధర నెల్లూరు ఎమ్మెల్యే గారు, మన ఎమ్మెల్యే గారు థామస్ గారికి ఒక విజ్ఞప్తి. మన కార్వేటి నగర్ మండలం వెదురుకుప్పం మండలం ఒక దారిలో ఉన్నందువలన మనకి 35 కిలోమీటర్లు తిరుపతి ఉంది, 58 కిలోమీటర్లు చిత్తూరు ఉంది. కావున ఇక్కడ ప్రతి ఒక్క విద్యార్థి తిరుపతి, పుత్తూరు చదువుతున్నారు కానీ చిత్తూరులో చదివే వాళ్ళు ఎవరు లేదు. రేపు మన విద్యార్థులకంతా భవిష్యత్తులో పిల్లకాయలకంతా నాన్ లోకల్ కింద వస్తుంది కాబట్టి మన కార్వేటి నగర్ మండలం, అందుకని తిరుపతి జిల్లాలో చేర్చవలసిందిగా ఈ కార్వేటి నగర్ మండలాన్ని మన ఎమ్మెల్యే గారికి, ముఖ్యంగా కార్వేటి నగరం టౌన్ ప్రెసిడెంట్ విజ్ఞప్తి పరుస్తున్నా. కావున కార్వేటి నగర్ మండలాన్ని తిరుపతి జిల్లాలో చేర్చవలసిందిగా కోరుచు, మరియు చంద్రబాబు పర్యటనలో మరి కార్వేటి నగరం టౌన్ గాళ్ళమిట్ట కూడలి వద్ద కార్వేటి నగరం వెదురుకుప్పం మండలాన్ని నేను తిరుపతి జిల్లాలో చేరుస్తానని ఆ రోజు హామీ ఇచ్చి కూడా వెళ్ళి ఉన్నారు. కావున ఆ వీడియోలు కూడా ఇంకా కూడా నా దగ్గరే ఉన్నాయి. కావున ఇదంతా ఒక రుజువుగా ఉన్నాయి కాబట్టి మన కార్వేటినగర్ మండలాన్ని తిరుపతి జిల్లాలో చేర్పించవలసిందిగా ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాను. మన సీఎం గారు చంద్రబాబు గారు కూడా దీన్ని దృష్టికి తీసుకుపోయి మీరు మన కార్వేటినగర్ మండలంలో పర్యటన సందర్భంగా తమరు ప్రజలకి ఆ రోజు వాగ్దానం ఇచ్చినారు కాబట్టి మీరు దీన్ని నెరవేర్చవలసిందిగా మన సీఎం గారికి తెలపవలసిందిగా తెలుపుతూ మన కార్వేటినగర్ మండలాన్ని తిరుపతి జిల్లాలో కంపల్సరిగా చేర్చి మీరు ఈ కార్వేటినగరం <clears throat> ప్రజలకి ఎంతో మేలు చేసినట్లు మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత ఎంతో ముఖ్యంగా మీరు మంచి చేసినట్లు విద్యార్థులకి మరి ఇక్కడ ప్రతి ఒక్క రైతు కూడా ఏ కూరగాయ పండినా తిరుపతికి పోతుంది, పుత్తూరు పోతుంది, కానీ చిత్తూరుకు పోవడం లేదు. ఎందుకంటే మనకు అది చాలా దూరంలో ఉంది కాబట్టి అందుబాటులో మార్కెట్ కూడా మనకు తిరుపతి, పుత్తూరు ఒకటే. మామిడికాయలైనా సరే ఏ ఒక్క వస్తువైనా సరే మనకు తిరుపతి, పుత్తూరు మనకి మార్కెట్ హ్యాడ్ కూడా దగ్గరలో ఉన్నది కాబట్టి మనకు చిత్తూరు ఏ విధంగా అయినా అందుబాటులో లేదు. కాబట్టి మీరు తప్పనిసరిగా కార్వేటినగర్ మండలాన్ని తిరుపతి జిల్లాలో చేర్చవలసిందిగా మరీ మరీ ఇదే ఇప్పుడు జరుగుతూ ఉన్న అసెంబ్లీ సమావేశాల్లో మీరు దీన్ని ఈ పాయింట్లు మీరు సీఎం దగ్గరికి తీసుకుపోవాల్సిందిగా.